Montha తుఫాను తాకిడి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రం కూడా చవి చూడాల్సి వచ్చింది. దాంతో మోంతా తుఫాన్ బాధితుల్ని ఆదుకోవడం కోసం ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే పంట నష్టం అంచనాలు, పంట నష్టానికి పరిహారం ఇలాంటి అంశాల మీద ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది. ఇది Chandrababu కి పెద్ద చిక్కు తెచ్చిపెట్టింది. Chandrababu సర్కార్ని ఇక్కట్లు పాలు చేసేలా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మోంతా తుఫాను బాధిత రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ఒక్కొక్క ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పరిహారం చెల్లించాలి అని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. అధికారికంగా దానికి ప్రకటన అయితే ఇంకా రాలేదు, కానీ ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఆరు వేల రూపాయల పరిహారం ప్రకటించడంతో పాటుగా అదే సమయంలో ఆ రైతు నుంచి ధాన్యం కొనుగోలు చేయకుండా ఆ పరిహారం చెల్లించిన భూమి మొత్తం సర్వే నెంబర్ని బ్లాక్లో పెట్టేయాలి అనే ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీని కారణంగా ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కింద ఆరు వేల రూపాయలు ఎకరానికి ఇచ్చినప్పటికీ ఆ పొలంలో పండినటువంటి ధాన్యాన్ని ఎక్కడ అమ్ముకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో రైతు పడిపోతారు. కాబట్టి కనీసంగా ఎనిమిది నుంచి పది బస్తాలైనా కొనుగోలు చేసేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అనే అభిప్రాయాన్ని రైతాంగం వ్యక్తం చేస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి ప్రకటన పరిహారానికి సంబంధించి వెల్లడించకముందే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేగంగా నిర్ణయం తీసుకుంది. ఏకంగా పదివేల రూపాయల పరిహారాన్ని ప్రకటించింది. పంట దెబ్బతిన్న ప్రతి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పరిహారం చెల్లిస్తాం అంటూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. పంట నష్టంతో పాటుగా ఎవరైనా వ్యక్తులు చనిపోతే ఐదు లక్షలు, ఇతర ఆవులు పశువులు ఏదైనా నష్టం జరిగితే దానికి సంబంధించినటువంటి పరిహారం, ఇట్లా నిర్దిష్టమైనటువంటి మొత్తాన్ని అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. కానీ తెలంగాణ కన్నా ముందే ఈ తుఫాను బాధిత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పటి వరకు పంట నష్టం మీద, ఇన్పుట్ సబ్సిడీ మీద పూర్తి స్థాయిలో స్పష్టత అయితే రాలేదు. దాంతో ఇప్పుడు తెలంగాణలో ఎకరాకి పదివేలు ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆరు వేలు మాత్రమే ఎకరానికి ఇస్తాం అంటే ఎక్కడ ప్రభుత్వం మీద రైతాంగం నుంచి వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంటుంది అనే ఆందోళన కూటమి ప్రభుత్వ నేతల్లో మొదలైంది. దీంతో ఇప్పుడు ఏం చెయ్యాలి అన్న దాని మీద తీవ్రంగా మళ్ళా గుల్లాలు పడుతున్నారు. ఈ స్పష్టత రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది అని భావిస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు లండన్ పర్యటనకు బయలుదేరబోతున్నటువంటి తరుణంలో దానికి ముందుగానే రైతాంగ పరిహార విషయంలో స్పష్టమైన నిర్ణయం ప్రకటించాల్సి ఉంటుంది అనే అభిప్రాయాన్ని ప్రభుత్వంలోని కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. మరి దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తర్వాత ఏం చేస్తుంది, ఎలాంటి నిర్ణయాన్ని వెల్లడిస్తుంది, ఏ రీతిన రైతాంగాన్ని ఆదుకుంటుంది, రైతాంగం రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రకటన మీద ఎంత మేరకు సంతృప్తి చెందుతుంది, చాలా కీలకమైనటువంటి అంశం. ప్రభుత్వం ఉదారంగా వ్యవహరించాల్సినటువంటి విషయం కూడా.